ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఎవరిని వదిలిపెట్టడం లేదు. తన కాలంకి కలానికి చాలా బలముంది అని నిరూపించుకోవడంలో భాగం కావచ్చు, లేదంటే సత్యం మీద తాను నిలబడతాను, ఎంత సన్నిహితులనైనా వదిలిపెట్టను అనేటటువంటి క్రమంలో భాగంగా కావచ్చు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు లాంటి సన్నిహిత మిత్రుని సైతము రాజకీయంగా తప్పులు చేస్తుంటే వదిలిపెట్టకుండానే ఆయన ప్రశ్నించడం అనేది ఖచ్చితంగా ప్రశంసనీయమైనటువంటి అంశమే. రాధాకృష్ణ జర్నలిజానికి సంబంధించి ఆయన కమిట్మెంట్ని ఈ ఒక విధంగా మనం కొనియాడాల్సిన విషయమే. తాజాగా ఆయన రాసినటువంటి కాలం కొత్త పలుకులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తొలి అడుగుల్లోనే తప్పులు చేస్తోంది అంటే తన స్థాయి అంటే ప్రభుత్వం నిర్వహించాల్సినటువంటి పాత్ర కంటే కూడా అతిగా వ్యవహరిస్తోంది అనే అంశాన్ని వెలికి తెచ్చేందుకు, నిలదీసేందుకు, ప్రశ్నించేందుకు ప్రయత్నించారు. ఇటీవల కాలంలో మనం చూసాము, మీడియా మొఘల్గా పేరొందినటువంటి Ramoji Rao మరణించడము తెలుగుదేశం పార్టీకి కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వానికి కావచ్చు, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడికి Ramoji Rao తో ఉన్న సన్నిహిత సంబంధాలు అందరికీ తెలిసిందే. ఈ Ramoji Rao మరణించిన తర్వాత భారతరత్న ఇవ్వాలి అంటూ ఆయన డిమాండ్ చేసినటువంటి సంగతి కూడా చంద్రబాబు నాయుడు మనకు తెలుసు. కానీ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి ప్రభుత్వం తరపున Ramoji Rao సంస్మరణ సభ నిర్వహించడాన్ని రాధాకృష్ణ సీరియస్గానే ప్రశ్నించారు. అసలు Ramoji Rao మరణానికి Ramoji Rao కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధం ఏంటి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఒక చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థ. Ramoji Rao ఒక ప్రైవేట్ వ్యక్తి. ఈ ప్రైవేట్ వ్యక్తి సంస్మరణ సభని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడంలో అంతర్యం ఏంటి? ఇది విమర్శలకు తావివ్వదా? ఎంత సన్నిహితంగా ఉన్నప్పటికీ Ramoji Rao ని ఒక వ్యక్తిగానే చూడాలి, లేదంటే ప్రభుత్వం తరపున ఒక కమిటీ వేసి ఆ కమిటీ నిర్వహించేటటువంటి సంస్మరణ సభలో, కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి సంస్మరణ సభలో ముఖ్యమంత్రి ప్రభుత్వ అధినేతగా పాల్గొంటే బాగుంటుంది తప్ప ప్రభుత్వమే పూనుకొని ఒక వ్యక్తి సంస్మరణ సభను నిర్వహించడం ఎంతవరకు సమంజసము? ఇది విమర్శలకు తావివ్వదా? ప్రభుత్వంతో ఈ ఉండేటటువంటి సాన్నిహిత్యంతో ప్రైవేట్ వ్యక్తులు ఇటువంటి గౌరవాన్ని, ఇటువంటి విధానాన్ని పొందవచ్చా? రేపొద్దున ఎవరైనా పెద్ద పారిశ్రామికవేత్తలు లేదంటే వ్యాపారవేత్తలు కూడా మరణించవచ్చు. అంటే ఇది చెప్పకపోయినప్పటికీ అంతరార్థంగా రాధాకృష్ణ వేలెత్తి చూపినటువంటి అంశమే. అటువంటి సందర్భాల్లో సైతం ప్రభుత్వం సంస్మరణ సభలను పెడుతూ అధికారికంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇందుకు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయింది అనేది కూడా ప్రశ్నించాల్సిన అంశమే. ఖచ్చితంగా రాధాకృష్ణ లేవనెత్తినటువంటి పాయింట్ మాత్రము చాలా వాల్యుబుల్ పాయింట్. ప్రభుత్వానికి ఉండేటటువంటి సన్నిహిత, ప్రభుత్వంలో ఉండేటటువంటి పెద్దలకి అనేక రకాలైనటువంటి వర్గాలు వ్యక్తులు సన్నిహితంగా ఉండొచ్చు, వారి సహాయ సహకారాలు కూడా పొంది ఉండవచ్చు. కానీ ప్రభుత్వమే ఒక ప్రైవేట్ వ్యక్తికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించడము అనేది ఎంత మేరకు సమంజసము? రామోజీ సంస్థలు కానీ, ఇతరత్ర స్వచ్ఛంద సంస్థలు కానీ, ఇతరత్ర వ్యాపార వర్గాలు కానీ ఆ కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు ముఖ్యమంత్రిగా పాల్గొని తన అభిప్రాయాన్ని చెప్పవచ్చు. ఖచ్చితంగా Ramoji Rao చేసినటువంటి సేవలకి గుర్తింపుగా ఒక అవార్డుని కూడా ప్రవేశపెట్టవచ్చు. అంతమేరకు సమంజసమే తప్ప కోట్ల రూపాయల వ్యయంతో సంస్మరణ సభలనే ప్రభుత్వం నిర్వహించడం సమంజసమా? గతంలో ఎప్పుడైనా ఇటువంటి ఆనవాళ్లు, ఆనవాయితీలు, సంప్రదాయాలు ఉన్నాయా? ఇవన్నీ మనం చూస్తే కనుక రాధాకృష్ణ లేవనెత్తినటువంటి ప్రశ్నల యొక్క ఆంతర్యంగా చెప్పుకోవాలి. రాధాకృష్ణ ఇలాగే ఏ ప్రభుత్వం అటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ తెలంగాణలో, ఇటు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కానీ రాధాకృష్ణకి అతి సన్నిహితమైనటువంటి ప్రభుత్వాలుగానే చెప్పుకోవాలి. ఆ ఇద్దరు ప్రభుత్వాధినేతలతో రాధాకృష్ణకి అత్యంత సామీప్యతతో కూడినటువంటి పరిచయాలు ఉన్నాయి. వారికి సలహాలు సూచనలు నేరుగా కూడా ఇవ్వగలరు. అయితే నేరుగా ఇవ్వకుండా ఇది ప్రజల సమక్షంలో పత్రికాముఖంగా రాయడం ద్వారా హెచ్చరిక నిజంగానే కొన్ని కోట్ల మంది చదివేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ ప్రభుత్వాధినేతలకు మాత్రము చమక్కు అంటే ఒక చెలుక్కులాగా ఉండడము, ఒక జలక్లాగానే మనం చెప్పాలి. ఖచ్చితంగా ఇలాగే అంటే కేవలం ఒక సలహాదారుగా ఫోన్ల ద్వారా వాళ్ళకి హెచ్చరించడం కంటే కూడా పత్రికాముఖంగా హెచ్చరించడం అనేది ప్రజల కోణంలో చాలా శ్రేయోదాయకమైనటువంటి నిర్ణయం. ఇటువంటి రాతల్ని పటిష్టమైనటువంటి విధానాల్లో ఈ రెండు ప్రభుత్వాలు ఉన్నటువంటి రాధాకృష్ణ పూనుకోవాలని కోరుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షాలు ఇక్కడ చూస్తే కేసీఆర్ ఏం చెప్పినా బీఆర్ఎస్ గత తప్పిదాలను ఎత్తి చూపుతూ మీరు చేశారు అనేటటువంటి కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వం దులుపుకు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అటువైపు చూస్తే కనుక కేవలం 11 సీట్లకే పరిమితమైనటువంటి వైసీపీ ప్రభుత్వం, వైసీపీ గత ప్రభుత్వం, ఇప్పుడు వైసీపీ పార్టీ, కానీ బలమైనటువంటి 164 స్థానాలతో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని ప్రశ్నించేటటువంటి అవకాశం లేదు. అందువల్ల తొలి దశలోనే తప్పటడుగులు పడకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసేందుకు రాధాకృష్ణ ఈ పూనికను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుందాం.